ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం బియ్యంతో ఒక చిన్న ఉపాయం చేసి చూడండి, మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. ధన సమస్య నుంచి బయటపడతారు, డబ్బు వస్తూనే ఉంటుంది. అలాగే డబ్బు రాబడి పెరుగుతుంది. చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు మేము స్థలం కొనుక్కోవాలనుకుంటున్నాము, ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాము, పొలాలు కొనుక్కోవాలనుకుంటున్నాము, వస్తువులు కొనుక్కోవాలనుకుంటున్నాము, కానీ కొనలేకపోతున్నాము. ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి. ఈ ఉపాయం చేసి చూడండి, మీరు తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. ఈ ఉపాయం మన ఇంట్లో ఉండే పదార్థమే. మనం రోజు వాడుకునే బియ్యం, యాలకులు, ఒక కొత్త క్లాత్, ఎర్రటి క్లాత్, పదకొండు రూపాయలు. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను, ఎందుకు చేయాలో కూడా చెప్తాను. ఎందుకంటే అనుమానాలు అనేవి లేకుండానే మనం క్లియర్ చేసామంటే ఇబ్బంది ఉండదు. చాలామందికి ఎన్నిసార్లు చెప్పినా అనుమానం వస్తూనే ఉంటుంది. ఇలా అనుమానం ఉన్నవారు పొరపాటున ప్రయత్నం చేయమాకండి, ఎందుకంటే వారికి ఫలితాలు రావు. అనుమానం ఉన్న దగ్గర ఫలితాలు చాలా కష్టం రావటం, ఎందుకంటే చేసే సరిగ్గా చేయలేరు. విశ్వసించలేని వాడికి ఏది కూడా పని అవ్వదు, అది గుర్తుంచుకోండి. కొంతమందికి డబ్బు సంపాదిస్తారు, డబ్బు వస్తూనే ఉంటుంది, కానీ వారి దగ్గర డబ్బు నిలబడదు. అంటే ఒక ఒక వస్తువు కొందామని బయటికి వెళ్ళి ఆ వస్తువు వదిలేసి మిగతావి కొంటారు, అంటే వృధా ఖర్చు. ఇలాంటివి ఉన్నా సరే తగ్గి ధనం నిలబడటానికి ఈ ఉపాయం పనిచేస్తుంది, చేసి చూడండి. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల నాలుగు వైపుల నుండి ధనం వచ్చే మార్గాలు తెలుస్తాయి. నాలుగు వైపుల నుంచి అంటే మీరు నాలుగు రకాల పనులు చేస్తున్నారు అనుకోండి, అందులో ఒకదాని నుంచి డబ్బులు వస్తున్నాయి, కానీ మిగతా మూడు మూడింటి నుంచి రావడం లేదు. అలా ఆ వాటిలో కూడా డబ్బు రావడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే ఈ ఉపాయాన్ని ఎవరు చేయాలి అనేది కూడా చెప్తాను. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు చేయకూడదు. అలాగే ఎవరైతే మైలు ఉంటుందో మైలు ఉన్నవారు చేయవద్దు. అంటే మైలు అంటే పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే చేయవద్దు, పెద్ద కర్మ అయిపోతే చేసుకోవచ్చు. అలాగే ఎవరన్నా పిల్లలు పుట్టారు, వారికి మైలు ఉంది, మాకు ఇన్ని రోజులు మైలు ఉందండి, ఇరవై ఒక్క రోజులు మైలు ఉందండి, ఆ మైలు పూర్తి తర్వాత చేసుకోండి. ఇది మిగతా వారు ఎవరైనా నిర్భయంగా చేయవచ్చు. జాతి, మతం, కులం తెలియదు, చెప్పిన విధానాన్ని ఆచరించగలిగితే చాలు, అది చాలా ఇంపార్టెంట్. రెండవది, ఈ ఉపాయాన్ని మీరు శుక్రవారం చేస్తే చాలా మంచిది. శుక్రవారం ఉదయం నుండి సాయంత్రం మీరు పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది ముందే చెప్పాను, బియ్యం, యాలకులు పదకొండు రూపాయలు, ఎర్రటి క్లాత్. మీరు క్లాత్ కూడా కొత్త తెచ్చుకోండి, ఒక జాకెట్ ముక్క తెచ్చుకోండి. దీంట్లో మనకు కావాల్సినంత కట్ చేసుకుని వాడుకోవచ్చు. చాలా ఉపాయాలు క్లాత్తోనే ఉంటాయి. మీరు ఈ ఉపాయం ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. ఇది మీరు ఎక్కడైతే పూజ చేస్తూ ఉంటారో అది మీరు ఏ దేవుడైనా పూజించండి. మీరు పూజ చేసే ప్రదేశంలో ఎక్కడైతే మీరు పటాలు పెట్టుకుని పూజ చేస్తారో, పూజా గది ఉంటుందో అక్కడ చేయాలి. ఇలా ముందుగా ఇవన్నీ రెడీ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు స్నానం చేసిన తర్వాత మీ పూజా మందిరంలో ఇది చేయండి. ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఇంటిలో వాడే పదార్థాల్లో ఏదైనా సరే, మా ఇంట్లో నెలసరి ఉన్నారండి, వారు అంటుకుంటూ ఉంటారు, ఈ పదార్థాలని మరి తీస్తే ఉన్న మైలు వస్తుందా అనుమానం వస్తుంది. అలాంటిది ఏమీ లేదు. ఈ పదార్థాలు మీ ఇంట్లో వాడుకుంటూ తీస్తున్నప్పుడు మీరు పసుపు నీళ్ళని వీటి మీద పక్కన పెట్టుకొని చిలకరించండి. ఇలా చిలకరించండి అంతే, అంతకన్నా ఏం చేయవలసిన అవసరం లేదు. తర్వాత వాడుకోండి. ముందుగా ఇవి రెడీ చేసుకున్న తర్వాత మీ పూజా మందిరంలో చేసుకోండి. దీనికి ఒక చిన్న మంత్రం కూడా ఉంది, అది కూడా చెప్తాను. అలాగే మీకు ఇది చేస్తున్నప్పుడు ముందు మీ ఏదైతే పదార్థం రెడీ చేసుకున్నారో మీరు బియ్యం తీసుకోండి, ఒక రెండు పిడికిలు సరిపడా తీసుకోండి. ఒక దోశలు అనుకోండి, దోశలు అంటే ఎక్కువ ఉంటే ఎక్కువ అవుతుంది కాబట్టి రెండు పిడికిలు పట్టుకోండి. రెండు పిడికిల బియ్యం కావాలి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. అలాగే ఐదు యాలకులు, ఐదు యాలకులు కావాలి. మీరు ముందుగా ఇవన్నీ రెడీ చేసుకొని చక్కగా ఇలా క్లాత్ చూపిస్తాను ఎలా చేయాలనేది. ఇలా క్లాత్ తీసుకోండి. ఇందులో మీరు, నేను రెండు పిడికిలకి మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా దోశ దోశ తీసుకున్నాను. ఇలా ముందు ఇలా తీసుకొని దీంట్లో పోయండి, క్లాత్లో పోయండి, ఇలా ఇలా పోయండి. తర్వాత దీనిలో మీరు ఐదు యాలకులు పెట్టండి ఇలా పైన. తర్వాత పదకొండు రూపాయలు పెట్టండి. చిల్లరైనా పెట్టవచ్చు, నోటైనా పెట్టవచ్చు, ఒక పదకొండు రూపాయలు పెట్టండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ ఇష్టదైవాన్ని, మీ మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకోండి. ధన సమస్యలు, ఇల్లు, పొలము, స్థలము, వస్తువులు ఇవన్నీ కావాలి అని కోరుకోండి. అలాగే ధనానికి సంబంధించిన సమస్యలు ఉంటే తొలగిపోవాలని కోరుకోండి. తర్వాత ఈ మంత్రాన్ని మీరు ఒక ఇరవై ఒక్కసార్లు మనసులో అనుకోండి. ఇరవై ఒక్కసార్లు మాత్రమే. మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, మామూలుగా ఒకటి చెప్తాను. చాలా తేలికైంది, గురువు ఉపదేశంతో అవసరం లేదు. మంత్రం వచ్చేసి ఓం శ్రీం, ఓం శ్రీం, ఓం శ్రీం. ఇలా మీరు ఇరవై ఒక్కసార్లు అనుకోండి. మంత్రజపం అయిపోయిన తర్వాత ఏదైతే మనం బియ్యము, యాలకులు ఇవన్నీ కూడా చక్కగా వీటిని డబ్బులు ఏదైతే పెట్టాం కదా వీటిని ఒక మూటగా కట్టాలి. దీన్ని ఒక మూటగా కట్టండి. మీకు చూపించడం కోసం చేస్తున్నాను. దీన్ని మామూలుగా మూటగా కట్టండి.
ఒక మూటగా కట్టండి. మూటగా కట్టిన తర్వాత ఈ మూటకి మీరు ధూప్ స్టిక్తో కానీ సాంబ్రాణి పుల్లతో కానీ ధూపం చూపించండి. ధూపం చూపించి ఒక్క రోజంతా, అంటే ఏదైతే ఈరోజు శుక్రవారం చేశారనుకోండి, ఈ రోజంతా దేవుడి గదిలో ఉంచండి, ఈ మూటను అలాగే ఉంచండి. రెండవ రోజు మీరు స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీ పనులు పూర్తయిన తర్వాత ఈ దేవుడి దగ్గర మూట పెట్టిన మూటని మీరు తీసుకువెళ్ళి ఏదైనా మర్రి చెట్టు మొదల్లో కానీ రావి చెట్టు మొదల్లో కానీ పెట్టేయండి. మీకు రావి చెట్టు మర్రి చెట్టు రెండు అందుబాటులో లేవు, అంటే ఈ రెండు చెట్లు మీ దగ్గర లేవు. ఏదైనా గుడి ప్రాంగణం, ఏ గుడి అయినా పర్వాలేదు, ఎక్కడైనా సరే గుడి ప్రాంగణంలో బయట, గుడి దేవుళ్ళ దగ్గర కాదు, ఆ ప్రాంగణం గుడి ఉండే ప్రాంగణంలో బయట ఎక్కడైనా ఈ మూటని పెట్టేయండి. ఇలా మీరు యాస్టీజ్గా ఇంక దీన్ని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, అలాగే పెట్టేసి వచ్చేయాలి. మీరు ఇలా నెలకి ఒక్కసారి శుక్రవారం సమయంలో చేయండి. ఈ ఉపాయాన్ని చేయటం వల్ల మీ ప్రతి కోరిక నెరవేరుతుంది, మీ డబ్బు రాబడి పెరుగుతుంది, నాలుగు వైపుల నుండి ధనం వచ్చే మార్గాలు తెలుస్తాయి. అలాగే డబ్బుకు లోటు అనేది ఉండదు. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, వంద పర్సెంట్ ఫలితం ఉంటుంది. నమ్మకంతో చేయండి, నమ్మకం లేకుండా పొరపాటు ప్రయత్నం చేయవద్దు మనం, ఎందుకంటే నమ్మకం లేని దగ్గర ఎప్పుడు కూడా ఫలితాలు రావు, అది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇవ్వడం జరిగింది, వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. కొత్త ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ మీకు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. చూసే మిత్రులకి విన్నపం ఏంటంటే, చాలామంది నోటిఫికేషన్ రావడం లేదు గురువు గారు అని అడుగుతూ ఉన్నారు. youtube నుంచి నోటిఫికేషన్ రావడం లేదు అని అడిగేవారు ఎవరైనా సరే ఫేస్బుక్ లింక్ ఏదైతే ఉందో దాన్ని రిక్వెస్ట్ పంపించండి. నేను ప్రతి వీడియోని కూడా దాంట్లో షేర్ చేస్తూ ఉంటాను. అలాగే కొంతమంది మిత్రులు, గురువుగారు మాకు నోటిఫికేషన్స్ మేము ఇన్బాక్స్లో చూస్తున్నాము, మాకు రావడం లేదు, ఒకసారి చెక్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ని యాక్టివేట్ చేసి అక్కడ పక్కన ఆప్షన్స్ ఉంటాయి, దాంట్లో ఆల్ అని నొక్కారనుకోండి, నేను ఏ పోస్ట్ పెట్టినా మీకు ఖచ్చితంగా వస్తుంది. అలాగే చూసే మిత్రులు ఎవరైనా సరే కంపల్సరీగా లైక్ చేయండి, ఎందుకంటే మీకు మళ్ళీ రికమెండేషన్స్లో వస్తూ ఉంటాయి, కొంతమంది చూసి అలా వదిలేస్తూ ఉంటారు, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారు. కాబట్టి కంపల్సరీగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే మీకు ఖచ్చితంగా వీడియో నేను పెట్టే ప్రతి పోస్ట్ కూడా అల్గారిథం అంటే మనకు సిస్టమ్ కాబట్టి అది మళ్ళీ రికమెండేషన్లోకి ఆటోమేటిక్గా వస్తాయి. ఎందుకంటే మళ్ళీ రావడం లేదని కామెంట్ చేసేవాళ్ళు, మెసేజ్లు పెట్టేవాళ్ళు, మెయిల్స్ పెట్టేవారు చాలామంది ఇప్పుడు ఎక్కువగా వాట్సాప్లో మెసేజ్ పెడుతూనే ఉన్నారు. అందుకే చెప్తున్నాను, ఎందుకంటే ఏదైనా సరే మీకు అందుబాటులో ఉండడానికి ఎన్ని మార్గాలు అయితే ఉంటాయో అన్ని మార్గాల్లో మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే కొంతమంది మిత్రులు అడుగుతున్నారు, గురువుగారు మేము కొన్ని వస్తువులు మాకు మీరు ఇస్తామని చెప్పారు, సైట్ పెడతామని చెప్పారు, రెండు సంవత్సరం రెండున్నర సంవత్సరాలు అయిపోయింది, మీ సైట్ పెట్టారు కానీ మాకు ఇవ్వడం లేదని అడుగుతున్నారు. మిత్రులరా, మీ అందరికీ వినపం ఏంటంటే కరోనా రెండు సార్లు వచ్చింది. దానివల్ల మనం ఏదైనా ఒక ఒరిజినల్ వస్తువుని అందించడానికి, జెన్యున్గా ఉండే వస్తువులు అందించడానికి బయట దొరకటం కూడా కష్టంగా ఉంది. మీకు నేను అబద్ధం చెప్పలేను, అబద్ధం చెప్పి వ్యాపారం చేయలేను. ఖచ్చితంగా మంచి వస్తువులు దొరికినప్పుడు నేను వెబ్సైట్ మీ అందరికీ కూడా ప్రతి వాళ్ళకి ప్రతి వాళ్ళకి నేను షేర్ చేస్తాను, అందరికీ షేర్ చేస్తాను. మీరు అప్పుడు ఖచ్చితంగా తీసుకుంటారు. కాబట్టి కాస్త డిలే అవుతున్నందుకు నన్ను క్షమించాలి. కారణం ఏంటంటే జెన్యున్ ప్రోడక్ట్ని నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అది కూడా త్వరలో మీ ముందుకు తీసుకొస్తాను. నేను పెట్టుబడి పెట్టి ఆల్రెడీ ఇప్పుడు రెండున్నర సంవత్సరాల క్రితమే సైట్ మనకు ఉంది అక్షయనిధి మాటని, కానీ దాన్ని నేను మీకు అందుబాటులో తీసుకురాకపోవడం కారణం ఇదొకటి, అది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.